భీమవరం పర్యటనలో ఉన్న ఎంపీ రఘురామకృష్ణరాజు రాజు సీఎం జగన్ పై హాట్ కామెంట్స్ చేశారు తాను నాలుగేళ్ల తర్వాత నియోజకవర్గానికి వచ్చానన్నారు నానమ్మ చనిపోయినప్పుడు కూడా తనను రానివ్వలేదని ఇప్పుడు కోర్టు సహకారంతో రాగలిగానని తెలిపారు అర్హత ఉన్నా లేకున్నా ఇలాంటి పరిస్థితులు కల్పించినందుకు సీఎం జగన్ కు కృతజ్ఞతలు తెలిపారు రాష్ట్రంలో త్వరలోనే మంచి రోజులు రానున్నాయన్నారు ఇక భీమవరానికి వెళుతున్న ఎంపీకి రాజమండ్రి ఎయిర్పోర్టులో ఘన స్వాగతం లభించింది ఆయన అభిమానులు గజమాలతో సత్కరించారు ఎయిర్పోర్టులో జనసేన నేత బొల్లిశెట్టి శ్రీనివాస్ టీడీపీ నేత టివి రామారావు ఎంపీని కలిశారు కోర్టు ప్రొటెక్షన్ అన్ని తీసుకుని వస్తున్నాం బట్ ఏది ఎలా ఉన్నా పోలీసులు కూడా ఇప్పుడు చాలా చక్కగా సహకరించారు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు అందరికీ కూడా రాబోయే రోజులు మంచి